దొరసాని వచ్చింది ఎవరు? పోలీస్ అయినా దొరసాని.
మరి నేను వెళ్ళాను.
సిద్ధా,
దొరా
ఈ ఆటలు తగ్గినాయరా?
రాత్రి తెంపునాం దొరా.
మంచిది. అమీన్ సాబ్ జీప్లో రెండు సప్పలు పెట్టు, అట్టనే రెండు బ్రాండీ సీసాలు కూడా పెట్టు.
అట్నే దొరా. దొరా దసరా కదా, చిన్న దొరసానికి పాల పిట్టలు చూసినంటే చాలా ఇష్టం. అట్లా మన తోటకు తీసుకుపోయి చూపించుకురమ్మంటారా?
ఆడ ఆలస్యం చేయ నీకు.
అట్నే దొరా. మీరు తెలిసి తెలియక వాంతోని గడిబయట అడుగుపెట్టిండ్రు. ఇది చెయ్యరా అని తప్పు. మిమ్మల్ని చిన్నప్పటి సంది భుజాల మీద మోసినోని కదా, దీన్ని దొరదాకా పోనీయలే. మిమ్మల్ని తాకిండ నెరికైతే దొరిపాటి వానికి నరికి పోగులు పెట్టేటోడు. మీ మాట కోసం చూస్తాను. ఏం చేయమంటారు చెప్పుండ్రి పంచన్.
నేను కూడా తాకినా కదా, చేసింది చాలు, విడిచిపెట్టు.
ఎన్నెల్లేంది గంత రాత్రి కిల్లల తిరుగుడేంది, గోడ మించి జారి పడ్డేంది? ఆ దెబ్బలు చూస్తే అట్లున్నాయి, ఎవలో కొట్టినట్టున్నాయి. అరే ఏది నోరు సరిగ్గా చెప్పడా? వచ్చిన నాలుగు దినాలన్నా ఒక ఆడు ఉండాలి కదా. దసరా పూట కూడా నిమ్మలం లేకుండా చేస్తాండు.
ఇంకేమనగది, ఏడికి పోడు, పండగ పూట నలుగురు ఇంటారు.
ఇగో గిదే, నువ్వు గిట్ల వెనకేసుకురాబట్టే వానికి గౌరవం అవుతుంది. ఇంకేనే ఉంటే ఏదో ఒకటి ఇంటి మీకు తెస్తాడు. రేపు పొద్దుగాలనే ఏమన్నా మూట చదువు
సర్దుతది అన్ని నువ్వు ఈడ నిమ్మలంగా ఉండనిస్తావా?
భయపడకుండ్లే కామ్రేడ్స్, ఈ నేలంతా పోరాటాల నెత్తుటితోనే పదునెక్కడం మొదలైంది. కామ్రేడ్ యాదగిరి తన పోరాటంలా పిడికిలి బిగించి హత్య చేయబడ్డాడు. ఆ హత్యకు కారణమైన వాళ్ళు తొందరలోనే ప్రజాకోర్టులో దోషులుగా నిలబడబోతున్నారు. మన కోసం పోరాడుతున్న అన్నల హత్యలకు నిరసనగా నలభై ఎనిమిది గంటలు బంద్ పాటిద్దాం కామ్రేడ్స్. లాల్ సలాం, లాల్ సలాం కామ్రేడ్.
బందట. ఇక బస్ ఏం నడుస్తుంది, ఎల్లుండి పోదు బద.
గీ లొడాసంగా ఎక్కడిదిరా? మంచిగున్నది.
చిన్నదొరది పట్నానికి నుంచి అప్పుడప్పుడు నా కోసం బట్టలు పంపిస్తాడు. ఇక్కడికి వచ్చినప్పుడు పైసలు కూడా ఇస్తాడు.
సీను, ఇప్పుడు మీ నాన్న గడిలోనే ఉన్నాడు కావచ్చు. నువ్వు అటు దిక్కుపోతే ఏం కాదు కదరా?
ఇవన్నీ ఎందుకు కానీ అసలు ముచ్చట చెప్పరాదురా.
అంటే అట్లేం కాదురా, నేను పోతే మంచిగా ఉండదు కదా. ఓసారి గడి దిక్కుపోయి చిన్న దొరసాని ఎట్లున్నదో చూసా.
నీ అబ్బా నిన్ను ఇంకా సిద్ధ చంపలే. ఇంకోసారి చూసిండు అనుకో చంపి బొంద పెట్టుడు ఖాయం. అయినా ఊరు పోతున్నావు కదా, చిన్న దొరసాన్ని మర్చిపోయినావు అనుకున్నా, మళ్ళీ గిదేంది?
పోతే మళ్ళా రామారా? వాడు కట్టేసి కొట్టి నన్ను మర్చిపోతామా?
నీ అబ్బా నీతో ఉంటే నా పని గట్టిగానే అవుతుంది. ఇక నేను నీ దగ్గరికి పో.
ఇందాక గా పొలగాడు కనబడ్డాడు దొరసాని. మీరు ఆ పొలగాని మరతలేరు దొరసాని. మీ కళ్ళ కింద బతికేదాన్ని, కానీ మీ లెక్కనే ఓ ఆడపుట్టుక పుట్టిందాన్ని. నాకు తోసింది చెప్తా. నన్ను కని పరేసింది కూడా ఈ గడిలో బతికిన ఓ దాసిదే. అది ఎప్పుడు అనేది రాజరికం చెప్తున్న దొరలు పరువు కోసం పానాలు తీస్తారు అని. దొరలు పోతారు కానీ దొరతనం పోతే దొరసాని. గడిలో బతికే ఆడదానికి ఏ కాయిషి ఉండద్దు. అది దాస అయితేంది, దొరసానైతేంది. పెద్ద దొరసానుంటే మంచి చెడు చెప్పేది. చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకుంటారు. ఇప్పుడు మీరు మనసు పడ్డందుకు ఆ పొలగాని పానం తీస్తారు దొరసాని. వాడు కూలోని కొడుకు కదా.
ప్రియా, నా ప్రేమ కావ్యానికి కథవు నువ్వే, కథనం నువ్వే, నా కలానికందిన తొలి అద్భుతం నువ్వే, తొలకరి సంధ్యలో పూసే సింగిడి నువ్వే, నింగి వెలుగుని కరిగించే వెన్నెల నువ్వే, జన్మ జన్మలకు తోడే వచ్చే మైమరుపు నువ్వే.
ఊర్ల దూర్ల పోస్ట్ చేత్తే ఉట్టిగనే తెలిసిపోతది రాజు. కానీ నీకోసం మా నాయనకు తెలవకుండా ఈ ముద్రెత్తన్న.
ఏందిరా రాజు, ఏదో పెద్ద కారటే వేస్తున్నట్టున్నావు, ఎవరికిరా?
ఇది పరీక్షలకు దరఖాస్తు.
మంచిది మంచిదిరా. ఈ దొరల కింద వెట్టి బతుకులు పోవాలంటే బాగా చదువుకోవాలి మరి.
అయ్యగారు, దొర చెడ్డోడా?
దొర చెడ్డోడా మంచోడా అనేది ఏముంటదిరా? గడిలో ఉండే దొర ఎట్లుండాలనో గట్లనే ఉంటాడు. అయినా ఇదంతా వెనకటి నుంచి ఉన్నదేనాయే.